అత్యాధునిక విధానాలతో దోబీ ఖానాలు నిర్మించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. గురువారం 16వ డివిజన్ గౌతమి దోబీ ఖానా నందు 17.70 లక్షల రూపాయలతో water tank, stair case, bore మరియు ఇతర ఆధునీకరణ పనులు చేసేందుకు ఎమ్మెల్యే గోరంట్ల శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ రాజమండ్రిలో మొట్టమొదటి దోబీఖానా ఇదేనని, అప్పట్లో తన హయాంలోని నిర్మించడం జరిగిందని, బట్టలు ఉతకడం కోసం వాడే కొన్ని రకాల కెమికల్స్ వల్ల పైప్ లైన్ పాడై వాటర్ ట్యాంక్ ద్వారా నీరు సరిగా అందక ఇబ్బందులు పడుతున్నారని, వీటన్నింటినీ ఆధునీకరణ పనులు చేసేందుకు నిధులు మంజూరయ్యాయని అన్నారు. పాత బోర్ రిపేర్ చేయించడంతో పాటు మరొక నూతన బోరు ఏర్పాటు చేయాలని, పైప్ లైన్ మొత్తాన్ని పూర్తిగా మార్చివేయాలని, తక్షణమే పిచ్చి మొక్కలు తుప్పలు శుభ్రం చేసి జంగిల్ క్లియరెన్స్ చేయాలని, అవసరమైతే మరికొన్ని నిధులు కేటాయించేందుకు కృషి చేస్తానని తెలిపారు. స్థానిక మహిళలందరూ రజకులందరికీ ప్రత్యేక నివాస స్థలాలు ఏర్పాటు చేయాలని కోరగా ఎమ్మెల్యే గోరంట్ల స్పందిస్తూ ప్రభుత్వం దృష్టికి రజకుల సమస్యలను తీసుకువెళ్లి ప్రత్యేక కాలనీ ఏర్పాటు చేసేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో tourism corporation director Vasireddy Rambabu, Shalivahana corporation director Daliparthi Vemana, రజక సంఘం అధ్యక్షులు బొమ్మదేవర శ్రీనివాస్, అంతర్వేది ప్రభాకర్ రావు, వల్లూరి వెంకటేశ్వరరావు, నందమూరి శ్రీనివాస్, కోటి, ఏడాకుల వెంకటేశ్వరరావు, కుంచె హనుమంతరావు, చలమూరి సత్యనారాయణ, శీలం గోవింద్, పల్లి సాయి, సింగవరపు సత్యనారాయణ, అడప వరప్రసాద్, కొమ్మున శ్రీనివాస్, సుబ్బాయమ్మ, వాసుపల్లి అనంతలక్ష్మి, పూడిక సత్యనారాయణ, నందమూరి యేసు, కందివలస యేసు, ఈ నూకరాజు, అంగరపు చిన్న, చీపురుపల్లి రాము, చీపురుపల్లి రవణ తదితరులు పాల్గొన్నారు.
చిరకాలం నుంచి సమస్యలు ఉన్నాయి. ఒకటి రజకులకు సంబంధించిన సమస్యల విషయంలో కార్పొరేషను కొన్ని చర్యలు తీసుకోవడంలో వైఫల్యం చెందింది. గతంలో ఎన్నోసార్లు నేను చెప్పేవాడిని, వృత్తిపరమైన సమస్యలు ఉన్నాయి, నివాసానికి సంబంధించిన సమస్యలు ఉన్నాయని చెప్పాం. ఎందుకంటే మైలబట్టలు అన్న పేరుతో అద్దెకివ్వరు, చాలామందికి ఇళ్ళు లేవు. గతంలోనే నేను 2 కమ్యూనిటీ హాల్స్ కట్టించాను. ఒకటి కోర్టుల దగ్గర, జిల్లా కోర్టు దగ్గర ఒక కమ్యూనిటీ హాలు, అలాగే చిన్నీస్పేట త్యాగనగర్ నగర్లో ఒక 2 కమ్యూనిటీ హాల్స్ రజకులు కట్టించాం మన సోదరులు కోరితే. ఆ తర్వాత మళ్ళీ దాన్ని కూడా అభివృద్ధి చేసుకున్నారు కొంతవరకు. అయితే ధోబీఘాట్లకు వచ్చాడు, ఇదే మొదలు కట్టింది ధోబీఘాట్. ఆ రోజులో నేనే కట్టించాను.
అవును సార్.
మధ్యలో ఎందుకంటే కెమికల్స్ వాడతాం మనం ఎక్కువగా, ఈ బట్టలు ఉతకటం కోసం కొంచెం కెమికల్స్ లాంటివి అవి వాడటంలో పైప్ లైన్లు దెబ్బతింటున్నాయి ఎక్కువగా.
సోడా
పైప్ లైన్లు అన్నీ పాడైపోవటం, నీళ్ళ ట్యాంక్ కూడా పాడైపోయింది. ఇవాళ 80 అడుగుల రోడ్డు వస్తుంది, కొంత వెనక్కి జరుగుతున్నాం మనం, వెనక్కి జరుగుతున్నాం. ఆల్రెడీ మార్కింగ్ పెట్టుంటారు.
కట్టారు సార్.
పెట్టారు.
పెట్టారండి కొంచెం.
ఇది చాలా మెయిన్ రోడ్డు అవుతుంది. రాబోయే రోజుల్లో ఆ రోడ్లు ఎలా, ఇది కూడా రైల్వే స్టేషన్ నుంచి బొమ్మూరు వెళ్ళే మెయిన్ రోడ్డు అవుతుంది. వంతెన కూడా వెడల్పు చేసేది మనం మొదలెట్టాం. ఈ బహుశా 2-3 నెలలు అది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ అవుతుంది. ఈ ధోబీఘాట్కి సంబంధించి ఒకటి తమ్ముడు, నీళ్ళ ట్యాంక్ ఒకటే కాదు, పైప్ లైన్లు ఎక్కడెక్కడైతే పాడైపోయినా అన్నీ రీప్లేస్ చేయాలి. కావాలంటే బడ్జెట్ మళ్ళీ బడ్జెట్ నేను ఇప్పిస్తాను. లోపల pipe line main pipe line బండలన్నీ బాగానే ఉన్నాయి, బండలన్నీ బాగానే ఉన్నాయి.
మొత్తం పోయినాయండి పైపులు, మొత్తం పోయినాయండి. బండలు బాగానే ఉన్నాయి.
రెండోది జంగిల్
షెడ్ సార్, షెడ్లు కూడా పాడైపోయినాయి సార్.
క్లియరెన్స్ చేసి
ఎప్పుడో చేయించారు సార్.
ఏమన్నా అవి చెట్లు అవి అన్నీ స్తంభాలు కూడా
దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి అయ్యే షెడ్లు వాడుతున్నాం
చూద్దామా
దిగిపోయినాయి,
సార్.
ఎక్కడైతే పాడైతాయో, ఒకవేళ పగిలిపోయినవి ఏమైనా ఉంటే చూద్దాం. ఇప్పుడంతా కొత్త షీట్లు వస్తున్నాయి కదా, ఈ ఏసీ షీట్లు బదులు వేరే షీట్లు వస్తున్నాయి. అది పగిలిపోయి ఉంటే చూడండి, సో చూస్తారు.
పగిలిపోయినాయండి. గొట్టాలు పగిలిపోయి తుప్పట్టేసినాయండి.
దాని మీద కూడా ఎస్టిమేట్ పుష్కరాల పేరుతో ఇది నెంబర్ 1 అవ్వాలి.
ఇగో గోడ కూడా ఊడిపోయింది.
ఇది అయిన తర్వాత ఇన్నీస్పేటది కూడా మనం అది తర్వాత గూడ్ షెడ్ దాటిన తర్వాత అది కూడా మనం మొదలెడదాం. దాన్ని కూడా ఎస్టిమేట్ చేయించాల్సిన అవసరం. అది మీ ఏరియానా? మీది కాదు, అది కూడా ఎస్టిమేట్ చేయాలి. అక్కడ తమ్ముడు మనసులో పెట్టుకోండి. గతంలో మాట ఇచ్చాం, సమాధులు దాటిపోయిన తర్వాత కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర నుంచి వెళ్ళే శ్మశాన వాటిక అయిపోయిన తర్వాత ఒక కైలాస భూమిని దాటిన తర్వాత ఉంది, అక్కడ ఒక ఘాటు కట్టాలి.
అదే అవును సార్, కైలాస భూమి పక్కన ఉంది.
ఘాటుతో పాటు ఇది కూడా మనం కంప్లీట్ చేద్దాం, దాన్ని ఎస్టిమేషన్ చేయించండి.